హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు బెండకాయ పకోడీ. పావు కేజీ బెండకాయలను తీసుకోవాలి. వాటర్లో వేసుకొని కడుక్కొని తడి లేకుండా తుడుచుకొని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఒక గంట కార్న్ఫ్లవరు, ఒక గంట బియ్యపిండి, ఒక చిన్న స్పూను సాల్టు, ఒక స్పూన్ కారము, కరివేపాకు రెబ్బలు, చీల్చిపెట్టుకున్న పచ్చిమిరకాయలు, చిన్న స్పూన్ పసుపు, వెల్లుల్లి కారం ఒక స్పూను, పెరుగు వేసుకొని కలుపుకోవాలి. మొత్తం కలిసేలా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని నూనె వేసుకొని నూనె హీటెక్కిన తర్వాత కలిపి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసుకోవాలి. బెండకాయ ముక్కలను బాగా వేగనివ్వాలండి. బెండకాయ పకోడీ రైస్లో కూడా బాగుంటుంది. కర్రీలాగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా బెండకాయ కూర ఇష్టం లేని వాళ్ళు ఇలా పకోడీలాగా చేస్తే ఇష్టంగా తింటారు. బెండకాయ పకోడీ రెడీ అయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక్క లైక్ ఇవ్వండి, మాకెంతో సపోర్ట్గా ఉంటుంది.